గతంలో సైకో పాలనలో సైకోయిజాన్ని విపరీతంగా అనుభవించి అనేకమైనటువంటి కేసులను తనపై పెట్టించుకొని, అదేవిధంగా రౌడీ షీట్ సైతం కూడాను ఓపెన్ చేయించుకొని, అయినా కానీ ఏదైతే నీతి నిజాయితీగా మనం ఒక పార్టీ వైపు ఉండాలి, ఈ పార్టీ అధికారంలోకి రావాలి, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి భావించి పూర్తిగా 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 తన సాయశక్తుల పూర్తిగా తన యొక్క తెలుగుదేశం పార్టీ కృషిలో పుంగనూరు నియోజకవర్గంలో మ్యాక్సిమం పాత్ర పోషించినటువంటి సయ్యద్ సుహేల్ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇదే విధంగా తన యొక్క పోరాట పటిమను కొనసాగిస్తూ ఖచ్చితంగా ఒక మంచి పదవిని ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ముస్లిం సమాజంలో ఒక మంచి నాయకుడుగా ఆయన ముందుకు అడుగు వేయాలని చెప్పి, కేవలం ముస్లిం సమాజం కోసం మాత్రమే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, ఓసీల కోసం, అందరి వాడై అందరి కోసం ముందుకు కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ మరొక్కసారి సయ్యద్ సుహేల్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.